Hi hello welcome to our channel Vasantha Choppari పాడి పంట రైతు. అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే, పాలిచ్చే గేదెలు ఎక్కువ లాభాలు తీసుకొచ్చి పెడతాయా, కట్టుదల పెయ్యలను తీసుకొచ్చుకుంటే ఎక్కువ లాభాలు తీసుకొచ్చి పెడతాయా అని మీకు ఒక ఇన్స్ట్రుమెంట్ ఒక రఫ్గా నేనైతే అమౌంట్ రూపంలో, ఖర్చు, శ్రమ, రాబడి రూపంలో చెప్పబోతున్నా. అందులో మీరు ఎలాంటిది ఎంచుకుంటారో మీ ఇష్టం, మీకే వదిలేస్తున్నా, యాజ్ your choice. ఈరోజు వచ్చేసి అయితే ఈ వీడియోలో చేయబోతున్నా. తప్పులు ఉంటే ఏమైనా క్షమించాలి, కానీ అన్నీ ఫేక్ వీడియోస్ అని మనుషులను డిస్కరేజ్ చేయొద్దు, ఎంకరేజ్ చేయండి, సపోర్ట్ చేయండి. ఫస్ట్ ఫస్ట్ చూసే వాళ్ళైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవాలని కోరుకుంటున్నాను, తప్పకుండా లైక్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వీడియోలోకైతే వెళ్ళిపోదాం. ఫస్ట్ మనకి పాలిచ్చే గేదెలు తీసుకుంటే ఏంటంటే డైలీ ఖర్చు ఎక్కువనే ఉంటుంది. ఎందుకంటే డైలీ ఒక్క గేదెకు వచ్చేసి కనీసం హండ్ ఒకదానికి హండ్రెడ్ రూపీస్, పొద్దున యాభై రూపాయలు, సాయంత్రం యాభై రూపాయలు కంపల్సరీ. ఒక కిలో తవుడుకు వచ్చేసి అయితే ఇరవై ఐదు రూపాయలు ఉంది కాబట్టి డైలీ పొద్దున రెండు కిలోలు, సాయంత్రం రెండు కిలోలు, డైలీ ఒక్క బర్రెకి వచ్చేసి హండ్రెడ్ రూపీస్ అయితే ఖర్చు అవుతుంది. శ్రమ అంటారా, పొద్దున సొప్ప వదిలిపెట్టేసేయాలి, వాటి దగ్గర దుడ్డని చదురుకోవాలి, బర్రెని చదురుకోవాలి, అది శ్రమ. రాబడి వచ్చేస్తే ఎక్కువనే రాబడి కూడా, ఎందుకంటే డైలీ వచ్చేసి దాని ఖర్చు వంద రూపాయలు పోను మనకు డైలీ ఒక త్రీ హండ్రెడ్ అయినా, ఒక పది పన్నెండు లీటర్లు ఇచ్చేదైతే డైలీ త్రీ హండ్రెడ్ అయినా పడతాయి. అందులో చూసిర్రా ఖర్చు ఎక్కువనే ఉంటుంది, శ్రమ ఎక్కువనే ఉంటుంది. ఎంత వర్షం పడ్డా, ఎండ కొట్టినా, చలి పెట్టినా, ఏ కాలమైనా కానీ కంపల్సరీ మనం రావాల్సిందే. మనం పొద్దున సాయంత్రం ఆ డ్యూటీ అయితే కంపల్సరీ చేయాల్సిందే. ఖర్చు ఎక్కువనే, శ్రమ ఎక్కువనే, రాబడి కూడా డైలీ డైలీ మనకైతే ఎలాంటి ఇబ్బంది లేకుండా ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి అయితే మనకి అమౌంట్ అయితే వచ్చేస్తాయి. డైలీ ఖర్చులకి, ఇంట్లో ఖర్చులకి, పెట్టుబడులకి, వేటికైనా ఇబ్బంది లేకుండా ఉంటుంది. ఇది డైలీ ఆదాయం, పదిహేను రోజులకు ఒకసారైనా వస్తూనే ఉంటుంది. డైలీ మనకి అన్ని ఖర్చులు అయితే అవైలబుల్గా వెళ్ళిపోతూ ఉంటాయి. ఏంటి పాలిచ్చే గేదెలు. నెక్స్ట్ వచ్చేసి కట్టుదల పెయ్యలను తీసుకొచ్చుకుంటే ఎట్లుంటుంది. మనం ఇప్పుడు కట్టుదల పెయ్యలు కావాలనంటే ఒకదానికి వచ్చేసి ఒక మన దగ్గరకు వచ్చిన తర్వాత ఒక సిక్స్ మంత్స్కి ఫోర్ ఫైవ్ మంత్స్కే కట్టాలి అని అనుకున్న దానికైతే అది సీడును హైబ్రిడ్ సీడుని బట్టి ముర్రా జాతి అందులో కొన్ని కొన్ని రకాలు రకాలు ఉంటాయి. అట్లాంటివి వచ్చేసి ఎంత అంటే థర్టీ థౌజండ్, ఒక అరవై వేలకి రెండు వచ్చేస్తాయి, లక్ష రూపాయలకి నాలుగు. అట్లా దాన్ని అమౌంట్ని బట్టి కొంచెం అవి కట్టే స్టేజ్ని బట్టి అమౌంట్ అనేది ఉంటుంది. అది ఎట్లా పొద్దున శ్రమ, శ్రమకు వచ్చేద్దాం ఫస్ట్. శ్రమ ఏంటి? పొద్దున నీళ్ళు పెట్టేసేలా గడ్డేసేయాలి, సాయంత్రం టూ టైమ్స్ మనం ఎటు వెళ్ళేసినా పొద్దున వాకింగ్కి వచ్చేసి అయినా కానీ ఆ వర్క్ ఫినిష్ చేసుకొని వెళ్ళొచ్చు. నెక్స్ట్ ఖర్చు వచ్చేసి, ఖర్చు ఏముంటుంది? దాననా ఏమన్నానా ఏం లేదు, వచ్చేసి ఒక పెండ తీసేసుకొని నీళ్ళు పెట్టేసుకొని గడ్డేసుకొని పోతే అయిపోద్ది. అది మనకి డైలీ అయితే రాబడి అనేది అయితే అసలు ఉండదు. ఎప్పుడు ఆదాయం ఉంటుంది? అవి కట్టిన తర్వాత నైన్ మంత్స్ నిండు సూటికి వచ్చిన తర్వాత హైబ్రిడ్ మంచిగా సీడ్ వాటికైతే డబల్ మనం థర్టీ థౌజండ్ పెట్టి కొనుక్కొస్తే అది మంచిగా మంచి హైబ్రిడ్ అయితే సిక్స్టీ సెవెంటీ అంటే డబల్కి డబల్. అట్లా నాలుగు ఉంటే నాలుగిటిని లక్ష పెట్టి తీసుకొస్తే మనకి డబల్ వస్తాయి, టూ ల్యాక్స్ వస్తాయి. ఎప్పుడు నైన్ మంత్స్ కాపాడితే మనం ఖర్చులు లేకుండా శ్రమ ఎక్కువ పడకుండా మనం దాచుకున్న డబ్బులు అయితే వచ్చేస్తూనే ఉంటాయి. మనం తీసుకొచ్చుకున్న తర్వాత ఒక రెండు నెలలు అటు ఇటు కట్టినా కానీ ఆ సూడి నిలిచిన తర్వాత మనకు ఆదాయం మాత్రం compulsory one year one year మీద ఒక నెల రెండు నెలల తర్వాత అటు ఇటుగా వస్తూనే ఉంటాయి. వన్ ఇయర్ తర్వాత ఇవి ఖర్చు శ్రమ రాబడి మాత్రం ఒకేసారి వస్తుంది. నా సజెషన్ ఏంటంటే ఈ పాలిచ్చే గేదెలు ఉన్న దగ్గర కట్టుదల పెయ్యలు కూడా ఒకటే రెండో తీసుకొచ్చుకుంటే ఈ పాలిచ్చేటివి ఇంట్లో ఖర్చులకి నెల నెల మన అవసరాలకి సరిపోతాయి. నెక్స్ట్ వచ్చేసి ఈ పెయ్యలను వీటిని తీసేసుకుంటే కట్టిన తర్వాత ఆ వన్ ఇయర్ తర్వాత తీసేసుకుంటే ఏంటంటే మనకు ఒకేసారి ముద్దలాగా వస్తాయి. కాబట్టి మనకి ఏదైనా మళ్ళీ ఇంకా దాన్ని ఆ అమౌంట్ని రొటేట్గా ఎక్కువ మిత్తిలకు కానీ లేకపోతే ఇంకా ఎక్కువ ఏదన్నా బిజినెస్గా వేరే వాళ్ళకి ఇచ్చి ఊరికే అడుగుతూ ఉంటారు. ఇచ్చేటప్పుడు మంచి మాటే ఉంటుంది, తీసుకునేటప్పుడు ఇక అది వేరే ఉంటుంది. అందుకోసానికి ఒక్కొక్క రూపాయి పోగు చేసుకునే వాళ్ళు కూడా ఉంటారు. కాబట్టి అట్లా వేరే వాళ్ళకి మీకు ఇవ్వడానికి ఇష్టం లేకపోతే ఇట్లా చేసుకుంటే నాకైతే బాగుంటుందని అనిపిస్తుంది. మీకు కూడా ఎట్లా అనిపిస్తుందో నాది అయితే సజెషన్ ఇది. ఎందుకంటే పాలిచ్చే దాని వాటి దగ్గర ఎట్లయినా పాలిచ్చే వాటి దగ్గరికి మనం వెళ్ళక తప్పది. వీటితో పాటుగా ఒక్కదానికి ఉన్నా అరుసుకోవడం తప్పది, రెండున్నా అరుసుకోవడం తప్పది, ఎట్లయినా ఆడికి పోవడం అయితే తప్పది. కాబట్టి ఇవి ఉన్న దగ్గర అవి కూడా రెండు ఉంటే బెటర్. మనం ఎలాంటి జాబులు అవి ఇవి వాటి మీద డిపెండ్ కాకుండా ఉండాలని అనుకుంటే మన కనీస అవసరాలు డైలీ డైలీ అయిపోతాయి, తీరుతాయి. మళ్ళీ నెక్స్ట్ వచ్చేసి ఒకేసారి మనకు అమౌంట్ కూడా వస్తుంది. పెట్టుబడులకు కూడా పెట్టుకున్నా కానీ అన్నీ ఒకేసారి వచ్చి ఉంటాయనేది అయితే నా అభిప్రాయం. మీకు ఎట్లుందో కమెంట్ రూపంలో కమెంట్ చేయండి. కానీ మేము మాత్రం అన్ని మా అనుభవానుసారం మమ్మల్ని ఎవరైనా చూసి ఫాలో అవుతారు, చెప్పేవాళ్ళు లేక కొందరు చెడిపోతున్నారు, వాళ్ళకి ఎలాంటి నిర్ణయాలు తీసుకోవాలో అర్థం కాని స్థితిలో ఉన్నారని నేను ఈ వీడియో చేస్తున్నాను తప్ప వేరే ఉద్దేశంతో కాదు. అన్ని అనుభవాల కొద్దే ఇవన్నీ పనులు మేము చేసేటివే, తెలిసిందా? నేను అన్ని పనులు చేస్తా, ప్రైవేట్గా జాబ్ కూడా చేస్తా, అన్నీ కష్టం తెలుసు, సుఖం తెలుసు, నష్టాలు తెలుసు, అన్నీ తెలుసు. కాబట్టి అనుభవాల కొద్దీ చెప్తుంటే కొందరు ఏమంటున్నారు, ఫేక్ వీడియోస్ ఫేక్ వీడియోస్ అంటే అంటే అందులో ట్రూ వీడియోస్ ఏంటో మీరు పెట్టండి, ఓకేనా? ఫేక్ అని అంటే చెమటోర్చి కష్టాన్ని చెమ వచ్చే చెమటని కూడా ఫేక్ అని అంటే అది ఎంతవరకు కరెక్టో ఈ వీడియో ఆ అన్నయ్య చూస్తాడని నేను అనుకుంటున్నా, తప్పకుండా చూడాలి. ఫేక్ అని అంటే మాత్రం చాలా డిసప్పాయింట్ అవుతారు. ఎవరికి ఇంకోసారి అట్లా ఫేక్ అని పెట్టకండి. మీకు ఇష్ అభిమానం ఉంటే పెట్టండి, లేకపోతే ఏదైనా సజెషన్ ఇవ్వండి, కానీ ఫేక్ వీడియో అని అయితే మాత్రం ఎవరిని డిస్కరేజ్ చేయొద్దు అని కోరుకుంటున్నా మనస్ఫూర్తిగా. చివరి వరకు వీడియోనైతే వాచ్ చేసినందుకైతే చాలా thanks. మీరు ఎలాంటి డిసిజన్ తీసుకుంటారో ఈ రెండిట్లలో లాభాలు, ఖర్చులు, రాబడి, ఆదాయం ఎంతున్నదో చెప్పినా ఎట్లనో, ఓకేనా? బాయ్.